నమస్తే అండి. మొన్న రాత్రి 9:30 నిమిషములకు గచ్చిబౌలిలో my home ఉజాలాలో పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేసిన తర్వాత నిన్న ఉదయం 9:30 నిమిషములకు ఓబులావారిపల్లె పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళారు. అయితే పోలీస్ స్టేషన్లోనే వైద్య పరీక్షలు చేయించారు అన్నటువంటి విధంగా తెలుస్తుంది. అప్పటి నుంచి 9 గంటల పాటు స్వయంగా ఎస్పీ గారే పోసాని కృష్ణమురళి గారిని విచారించిన తర్వాత 8:45 నిమిషములకు రైల్వే కోడూరు మెజిస్ట్రేట్ వద్దకు తీసుకుని వెళ్ళారు. రాత్రి 8:45 నిమిషం నుంచి ఉదయం 5:30 వరకు సుదీర్ఘ సమయం కాలం పాటు 9 గంటల పాటు వాదనలు జరిగాయి, వినిపించారు ఎవరికి వారు. అయితే చివరిగా పోసాని కృష్ణ గారిని 4 రోజుల పాటు రిమాండ్ విధించడానికి మెజిస్ట్రేట్ ఆదేశాలు ఇచ్చారు. ఆ తర్వాత కడప సబ్ జైలుకి అయితే పంపిస్తారు. అయితే రిమాండ్ రిపోర్ట్ చూశాక ఏమిటన్నది, ఎలా అరెస్ట్ చేశారన్నది చూడాలి. అయితే పోసాని తరపున మాజీ additional advocate general Ponnavolu Sudhakar Reddy వాదనలు వినిపించారు. అటువైపు నుంచి ప్రాసిక్యూషన్ తరపున వాదనలు, బిఎన్ఎస్ 111 సెక్షన్లు వర్తించవన్నటువంటి రకరకాల పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారి వాదనలు ఇటువైపు పోసాని గారి తరపున, అలాగే అటువైపు నుంచి మొత్తంగా మైక్ సెంటర్కు పంపించారు. అసలు 41A notice అన్నది మెజిస్ట్రేట్ దగ్గర బెయిల్ అన్నటువంటిది విషయం వినిపించడం లేదు. మెజిస్ట్రేట్ వద్దకు వెళితే రిమాండ్ విధిస్తున్నారు, అది తెలుస్తూనే ఉంది. వాదనలు వినిపించే వారికి నిద్ర లేకుండా, మెజిస్ట్రేట్ గారికి నిద్ర లేకుండా 9 గంటల పాటు దాన్ని ఫాలో అవుతున్నటువంటి వాళ్ళకి నిద్ర లేకుండా ఇట్లాగా 9 గంటల పాటు సుదీర్ఘ వాదనలు. ఆ తర్వాత రిమాండ్ రిపోర్ట్లో ఏ కారణం చేత రిమాండ్కి పంపిస్తున్నారు అన్నది తెలియాలి. ఆ రిమాండ్ రిపోర్ట్ ఆర్డర్ వచ్చిన తర్వాత చూడాలి మరి ఏం జరుగుతుందో. నమస్తే.